సుభాష్ విహారీని షూట్ చేయడంతో విహారీ లోయలో పడబోతూ ఉంటాడు. అంతకుముందు లక్ష్మి కూడా లోయ వైపు డొల్లుకుంటూ వెళ్ళిపోవడంతో అప్పుడు రౌడీలు అన్న ఆ లోయ చాలా పెద్దది, అందులో పడితే ఎవరూ బతకరని చెప్పడంతో సుభాష్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి లోయలో పడబోతూ ఒక చెట్టుకి చిక్కుకుంటుంది. విహారీకి గాయమయ్యి రక్తం కారుతున్నా సరే తన చెయ్యి అందించి లక్ష్మిని కాపాడుకుంటాడు. ఆ తర్వాత విహారీ కండిషన్ సీరియస్గా ఉండడంతో లక్ష్మి విహారీని హాస్పిటల్కి తీసుకుని వస్తుంది. హాస్పిటల్లో విహారీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తన కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో లక్ష్మి ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటుంది. మరోపక్క యమున విహారీ పరిస్థితి తెలుసుకుని స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తుంది. స్వామీజీ యమునను చూడగానే నువ్వు వస్తావని నాకు తెలుసు తల్లి అని చెప్పి అంటూ ఉంటారు. ఈ సృష్టిలో పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. అటువంటి పరమేశ్వరుడు ముడిపెట్టిన బంధాన్ని అవమానించారు. ఆ బంధాన్ని ఎగతాళి చేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు అని చెప్పి లక్ష్మి గురించి స్వామీజీ యమునికి చెబుతూ ఉంటే, నా వల్ల పొరపాటు జరిగిపోయింది స్వామి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి యమున స్వామీజీకి దండం పెట్టి ఏడుస్తూ అడుగుతూ ఉంటే, మీరు విడదీయాలనుకున్న ఆ బంధాన్ని మీరే గుర్తించాలి, అప్పుడే నీ కొడుకు ప్రాణాలు నిలబడతాయని చెప్పి స్వామీజీ చెప్పడంతో యమున పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. మరోపక్క సహస్ర పద్మాక్షి వాళ్ళు విహారిని చూడడం కోసం హాస్పిటల్కి వచ్చి అక్కడ లక్ష్మి కూర్చొని ఉండడంతో నువ్వేంటే ఇక్కడ అంటూ సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకొని హాస్పిటల్ నుండి ఈడ్చుకొచ్చి బయటకు గెంటేస్తూ ఉంటే లక్ష్మి వచ్చి యమున కాళ్ళ దగ్గర పడుతుంది. ఇక స్వామీజీ చెప్పిన మాటల వల్ల యమున లక్ష్మికైతే అండగా నిలబడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.